వనం వనం వీడి జనంలోకి వస్తున్న సమ్మక్క తల్లి రాక కోసం కోట్లాది మంది భక్తులు వేచి చూస్తున్న తరుణం. ఇప్పుడు మనం ప్రజ ఇక్కడ ప్రస్తుతం చిలకలగుట్ట పరిసర ప్రాంతంలో ఉన్నాము. ఇదే చిలకలగుట్ట ప్రాంతంలో నుండి ఈ యొక్క సమ్మక్క అమ్మవారు కుంకుమ భరణి రూపంలో అమ్మవారిని ఈ యొక్క దారి వెంట తీసుకొస్తూ భక్తులకు ఈ యొక్క దర్శనం ఇచ్చే భాగ్యాన్ని కల్పించబోతున్నారు. ఈ యొక్క చిలకలగుట్ట పరిసర ప్రాంతంలో భారీ బందోబస్తు ఉండడం పోలీసులు సైతం ఇక్కడ మూడంతల మూడంచెల ఒక ఏర్పాట్లను సైతం ఏర్పాటు చేసి రక్షణ కవచంగా ఈ యొక్క మన ఇక్కడ ప్రస్తుతం ఉన్నట్టు చిలకలగుట్ట పరిసర ప్రాంతంలో రక్షణ కవచం ఏర్పాటు చేశారు. ఈ యొక్క చిలకలగుట్ట ప్రాంతంలో నుంచే ఇక్కడి నుంచే సమ్మక్క అమ్మవారిని ఈ యొక్క వనాన్ని వీడి జనంలోకి వచ్చి జనంలో ఉన్నటువంటి భక్తుల కోరికలు నెరవేర్చేందుకు సన్నాహం అతి రెండు సంవత్సరాల నుంచి భక్త కోటి వేచి చూస్తున్న తరుణాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క కొన్ని గంటల్లోనే ఈ యొక్క అమ్మవారు జనంలోకి వచ్చి వారికి ఆశీర్వాదం కల్పించనున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం చిలకలగుట్ట తల్లి ఆగమనం అంటే గద్దెల మీదకి ఆగమనం చేసే పరిస్థితులలో ఇక్కడ వారి యొక్క మొక్కులను వారి ఆరాధ్య దైవమైన సమ్మక్క మొక్కుల కోసం ఇక్కడ ఏట పిల్లలను సైతం తీసుకువచ్చి వారు నెరవేర్చిన మొక్కులను నెరవేర్చిన తల్లికి ఈ యొక్క ఈ యొక్క బలి ఇచ్చి వారి యొక్క ప్రేమ అనురాగాలను అదేవిధంగా భక్తి పరవశాన్ని చాటుకుంటున్నారు. మనం చూస్తున్నాం చూడండి విజువల్లో వారి యొక్క ఆనందాలు ఎంతో ఆనందాలతో వారు చిందులు వేస్తూ అదే డ్యాన్సులు చేస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ వారు అమ్మవారి రాక కోసం వేచి చూస్తున్నారు. రెండు సంవత్సరాల నుండి వేచి చూస్తూ వారి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క ప్రతి సేవ గురించి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అమ్మవారికి శేషపడి ఉన్నారు. చూడు రాకతో చిలకలగుట్ట రాకలో ఎప్పుడు తల్లి బయటకు వస్తుందా, అమ్మవారి దర్శనం చేసుకుందాం అనే తరుణంతోనే ఈ యొక్క పరిస్థితులను చూస్తున్నారు. మనం ఇప్పుడు ఇదే విధంగా ఇక్కడ ఉన్న భక్తులు అంటే ఈ యొక్క పరిసర ప్రాంతంలో ఉన్న భక్తుల విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, చెప్పండి అమ్మ, కొంచెం బ్యాగ్ తీసుకో, ఒక అమ్మ మాట్లాడదాం. ఒక మనం భక్తులను కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మహబూబాబాద్ జిల్లా పెద్దంగర మండలం గంటకుర గ్రామం నుంచి వచ్చినాము. మేము వచ్చి వాటికి ఐదు నాలుగు రోజులు మేము మా ఎప్పుడైనా వస్తాం. మేము మేము రాబట్టి కనీసం యాభై సంవత్సరాలు అవుతుంది రాబట్టి. ఎప్పుడైనా వస్తాం, మంచిగానే జరుగుతుంది ఇక్కడ, బాగుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి ఇక్కడ,
కొన్ని నిమిషాలలో తల్లి రాకాపును వనం వీడి జనంలోకి రాబోతుంది కదా, మీరు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు కదా, ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుంటాయి, చాలా బాగుంటాయి, పూజలు బాగుంటాయి. బాగా తల్లి వస్తున్నప్పుడు కూడా ఒడిబాల బియ్యం పోస్తూ ఉంటాం. వస్తాం, దగ్గరికి వస్తాం, పోస్తాం.
ఓకే రైట్, చూస్తున్నాం కదా వారు తల్లి రాక కోసం వడివల బియ్యం పోస్తూ అదేవిధంగా తల్లి ఏ దారి గుండా వెళ్తుందో ఏ దారి గుండా గద్దెలను ఎక్కడున్న తల్లి దారి గుండా ముగ్గులు వేస్తూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చేస్తున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పాలకుర్తి మండలము, మాది వాయిలాల, మాది నా తల్లి దిగొత్తది దిటీల మీద. మీకు చేస్తా నేను.
ఓకే ఓకే చూస్తున్నా వాళ్ళ పూనకాలను మనం చేస్తున్నాం. చెప్పమ్మా, చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆ? మాది వావిలాల, పాలకుర్తి మండలము, జనగాం డిస్టిక్. మాకు చాలా సంతోషంగా ఉంది తల్లి గద్దెగా వచ్చి వస్తున్నది అని అంటే, సారలక్క వచ్చింది కాబట్టికే
తల్లి గద్దెకు వస్తుంది కదా, మీ మొక్కులను సమర్పించుకున్నారా?
ఆ, సమర్పించుకున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది,
మీరు ఇలా డాన్స్ చేయడానికి గల కారణం ఏంటి?
సంతోషం. మాకు తల్లి బలం ఇచ్చింది, మాకు తల్లి ఉన్నది మా అందులో.
అమ్మవారికి రెండేళ్ళకి ఒకసారి మేము ఇక్కడ మొక్కులు సమర్పించుకోవడానికి వస్తాము. కోరిన కొంగు బంగారం చేసే తల్లి సమ్మక్క సారక్క వనదేవతలు. ఇక్కడ ఏటా మూడు రోజులు వచ్చి బుధవారం రోజు సారలమ్మ వస్తుంది, బేసారం రోజు సమ్మక్క వస్తుంది. వాళ్ళిద్దరు గద్దెల మీదకి ఎక్కినాక శుక్రవారం మొక్కలు చేస్తాం. శనివారం రోజు వనప్రవేశం అవుతుంది. ఈకేలే తుపాకీ దెబ్బలు మూడు సార్లు మోగంగానే ఇలా స్కేల్ సమ్మక్క వెళ్తుంది. ఇప్పుడు ఈమెకు సమ్మక్కనే వచ్చింది, సార అడుగుతుంది. ఈమె పే మీదకి సమ్మక్క వచ్చింది, సమ్మక్క సార సార వేయమని అడుగుతుంది. అమ్మవారికి రక్తము సారా మళ్ళీ ఏంది యాటలు కోస్తారు, కోళ్ళు కోస్తారు అమ్మవారికి. ఏటేటా రెండేళ్ళకు ఒకసారి పండగ, చాలా సంతోషం. బోల్ సమ్మక్క సారలమ్మకి, బోల్ సమ్మక్క సారలమ్మకి.
జై! చాలా నమ్ముకున్న వారికి నిమ్మై నీడంటగా ఉంటుంది తల్లి. ఎవరు మాత్రం ఎలాంటి వాళ్ళు వచ్చినా వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది ఈ వనదేవత.
ఏ
మా మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. మాకు చాలా గట్టి నమ్మకం, ఏది కోరుకున్నా బంగారు తల్లి తీరుస్తుందని. రాష్ట్ర తెలంగాణ ప్రజలందరినీ, పంటలను, పాడని అందరినీ చల్లగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర అంటే యావత్ తెలంగాణ కాదు, మొత్తం ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద మహాకుంభమేళ. అలాగే సమ్మక్క సారక్క చ దేవుళ్ళు చాలా పవిత్రమైన దేవుళ్ళు కాబట్టి ఇంతమంది కుంభమేళ జరిగి అంగరంగ వైభవంగా మేము వారం రోజుల పాటు ఇక్కడ వచ్చి జంపన్న వాగుల నుంచి మట్టి తెచ్చి, అలా పుట్టమన్ను తెచ్చి మేము ఉండే గుడాల దగ్గర గద్దెలు వేసుకొని అన్ని మంచిగా అమ్మవారికి పూజలు చేసి మొక్కులు చెల్లించి మేము తదనంతరం అమ్మవారు వనప్రవేశం అయిపోయినాక మేము మా ఇంట్లోకి వెళ్తాం. మాకు సమ్మక్క సారక్క చాలా నమ్మకం. రెండు సంవత్సరాల వరకు మనం చల్లగా కాపాడుతుంది తల్లి. జై బోలో సమ్మక్క సారక్కకి జై.
గంట్లకుంట్ల గ్రామం, పెద్దంగర మండలం. మేము వచ్చి నాలుగు రోజులు అవుతుంది. ఇక్కడ జాతర కూడా బాగా జరిగింది. సారమ్మ నిన్న వచ్చింది. జ అది అది చాలా రో నాలుగు రోజులు అవుతుంది మేము వచ్చి. సారలమ్మ కూడా వచ్చింది. జ ఫుల్ జనం మంది బాగున్నారు, దర్శనం చేసుకున్నారు. రేవంత్ రెడ్డి వచ్చినాక పోయినసారి కంటే ఈ ఇయర్ బాగా లైట్స్, డెకరేషన్ ఏదైనా బాగుంది. ఈసారి మళ్ళా వచ్చే మంది కూడా చాలా మంది ఉంటారని గెస్ చేస్తున్నాం. తల్లి కాడికి కూడా రావడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఎట్లయినా తల్లి వస్తా అంటే కూడా మస్తు శివసత్తులు, బియ్యం పోసుకునుడు ఇవన్నీ బాగుంటాయి.
జ- తల్లి దయ వల్ల మళ్ళీసారి కూడా వస్తే మంది కూడా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. తల్లి ఎప్పటికూ వచ్చిన భక్తులకు అనుగ్రహిస్తుంది కాబట్టి ఎప్పుడు మొక్కు తీసుకోవడానికి వస్తారు.
జనగాం నుండి వచ్చినాం, జనగాం తరిగొప్పుల మండలం. ఇది థర్డ్ టైం. అయితే ఇప్పుడు సమ్మక్క ఇవాళ గద్దె మీకు వస్తుంది కాబట్టి చూద్దామని వచ్చినాం. ఇక్కడనే గుడి ఉన్నదంటే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాం, సమ్మక్క గద్దె మీకు వస్తుందని దర్శనం చేసుకుంటే వెళ్ళిపోదామని. మంచిగా జరుగుతుంది తల్లిని మొక్కుంటే మొక్కులు నెరవేరుతాయి.
అమ్మ రాక కోసం ఉద్వేగంతో కూడా వారి యొక్క భక్తి పర్వతాన్ని చాటుకుంటున్నారు. ఆ ఒక తుపాకీ దెబ్బల శబ్దం వినేందుకు ఈ ఆసక్తిగా ఎదురు చూస్తున్న భక్తులను చూస్తే మనకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులు కూడా అమ్మవారి రాక కోసం రెండు సంవత్సరాలు వేచి చూసి అమ్మవారి రాక ఆగమనం వనము వీడి జనంలోకి వచ్చే తరుణాన్ని చూడాలని కనులారా చూస్తే మనకెంతో తృప్తినిస్తుందని చెప్పని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ బాలుతో రాజేంద్ర ప్రసాద్, భారత్ టుడే, వరంగల్.